నమస్తే, welcome to wild wolf. నేను మీ Zakir Hussain. Yes, Jaganmohan Reddy, ex C M Jaganmohan Reddy గారు రెంటపాళ్ల పర్యటనలో కార్యకర్త కాన్వే కింద పడి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి రాజకీయ విశ్లేషకులు డివిఎస్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎస్ సార్, అయితే ఇప్పుడు కార్యకర్త కూడా చనిపోవడం జరిగింది సార్. ఒక వ్యక్తిని పరామర్శించడానికి ఒక సంవత్సరం క్రితం ఒక వ్యక్తి చనిపోతే, సో ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మరో వ్యక్తి చావుకి కారకులయ్యారు అంటే ఏం చెప్తారు?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటన వెళ్తూ మార్గ మధ్యమంలో అక్కడ ఆ ఏటుకూరు దగ్గర ఆయన వాహనం కిందే పడి మరి సింగయ్య మృతి చెందాడని ఆ వచ్చిన వీడియో ఇవాళ మరి పోలీసులను కూడా ప్రశ్నార్థకంగా మార్చిన పరిస్థితి అన్నమాట. అంటే మొన్న ఎస్పీ మాట్లాడుతూ ఏమన్నారు, ఆ సింగయ్య మృతి అది అసలు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వాహనం కాదు, ఆ తర్వాత వచ్చే వాహనం అంటూ ఆయన వాహనం నంబర్ ఏదో చెప్పాడు.
Yes sir.
కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి వీడియో స్పష్టంగా కనపడుతోంది. ఏది అది జగన్మోహన్ రెడ్డి వాహనం, అందులో ఆయన పైకి లేచి అభివాదాలు చేస్తున్నాడు. ఆయన ఆ కారు బాయినెట్ మీద ఆయన కార్యకర్తలెక్కి డాన్సులు వేస్తున్నారు. అతని ఆ కారు ఆ టైరు కిందే సింగయ్య మెడ. అంటే తన కారు కింద ఒక వ్యక్తి మృతి చెందినా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం కాన్వాయ్ ఆపకుండా అభివాదాలు చేస్తూ వెళ్ళిపోయాడంటే అసలు ఆయనలో క్రూరత్వం, ఆయనలో పైశాచికత్వానికి అది పరాకాష్ట అనమాట.
Yes yes sir.
ఏది ఇవాళ షర్మిల ప్రశ్నిస్తోంది, ఆయన చెల్లెలే ప్రశ్నిస్తోంది అనమాట. ఏమని, అసలు కారు కింద పడి ఒక వ్యక్తి మరణిస్తే కాన్వాయ్ ఆపకపోవడం ఏంటి, అంతకన్నా రాక్షసత్వం ఇంకేంటని అంటోంది. అసలు ఏపీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తోంది. అంటే అన్న కారు కింద పడి ఒకడు చచ్చిపోయాడు, చెల్లేమో మరి ఏపీ పోలీసుని ప్రశ్నిస్తోంది. ఇవాళ పోలీసు అసలు ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లా. ఆ ఎస్పీ ఇవాళ మరి ఆయన దీనికి బాధ్యత వహించాలి. అంటే ఒకవైపేమో జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి అనేక మంది సాక్షులు, ఏది ఆ రెంటపాళ్ల వైసీపీ కార్యకర్తలు, లేకపోతే ఆ డ్రైవర్, ఇప్పుడు ఆ డ్రైవర్ని ఏదో అరెస్ట్ చేశారంటున్నారు. ఇక్కడ ఏ వన్గా డ్రైవర్ అయితే ఏ టూగా జగన్మోహన్ రెడ్డి, మరి ఏ త్రీగా ఆ కారు యజమాని అంటున్నారు. ఇప్పుడు section three not four A లేకపోతే section three not four B అంటున్నారు, లేకపోతే వన్ నాట్ ఫైవ్ అంటున్నారు. ఎన్ని సెక్షన్లు నమోదైనా ఇది త్రీ not seven కింద కూడా నమోదు అవ్వాల్సిన అంశం. ఇదేంటి, ఇది కేవలం కారు ప్రమాదంగా చూడకూడదు. ఒక డ్రైవర్ అతన్ని గుద్దినట్టుగా ఇది తీసుకోకూడదు. ఇది రోడ్ యాక్సిడెంట్ కాదు, ఇది ఒక మర్డర్. అంటే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి పైన ఇవాళ మర్డర్ కేసు పెట్టాలా, త్రీ not seven పెట్టాలా ఆ డ్రైవర్ పైన కూడా.
Yes sir.
ఇది యావజ్జీవం పడేటటువంటి శిక్ష.
Actually అక్కడ Yes sir. అయితే ఇక్కడ అసలు పర్మిషన్ ఇవ్వలేదు, అయినప్పటికీ కూడా అక్కడ అంబటి రాంబాబు గారు కూడా కొంచెం హడావుడి చేసినట్టు కూడా కనిపిస్తుంది సార్. ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అంటే మాజీ మంత్రిగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు రెండు సార్లు శాసనసభ్యుడు, అతనే పోలీసుల మీద ఎగబట్టడం, దౌర్జన్యం చేయటం, తర్వాత ఆ బ్యారికేడ్స్ ఏది అంబటి రాంబాబు అతని తమ్ముడు మన పొన్నూరు కంటెస్టెంట్ క్యాండిడేట్ అంబటి మురళి, వాళ్ళిద్దరూ కూడా బ్యారికేడ్లు ఎత్తి అవతల పడేయటం, ఆ మోటార్ సైకిళ్ళను వదలడం, అదంతా కూడా ఏంటంటే ఉద్దేశపూర్వకంగా జరిగినట్టు కనపడతారు.
Yes yes sir.
వీళ్ళు అక్కడ ఒక మనిషిని హత్య చేసినట్టుగా కనపడుతున్న పరిస్థితుల్లో మానవతా ధోరణి కూడా లేకుండా, కనీస వైద్య సాయం అందించకుండా ఆ డెడ్ బాడీని అప్పుడే లాక్కెళ్ళి ఆ పొదల్లో ఇసిరేశారంటే అది ఎంత అమానవీయం, అమానవీయం కాదు అసలు ఎంత కిరాతకం.
Yes
ఇలాంటి వాళ్ళు నాయకులు, ఇది ఒక పార్టీ, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి, ఈ అంబటి రాంబాబు, అక్కడ డ్యాన్సులు వేసినటువంటి వాళ్ళు, ఆ బాయ్నెట్ ఎక్కినటువంటి వాళ్ళు అసలు ఎంత ఉన్మాదంగా వాళ్ళు ప్రవర్తించారు అనేది స్పష్టంగా కనపడుతోంది.
yes sir.
ఈ ఉన్మాదానికి ఇవాళ అడ్డుకట్ట వేయాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇప్పటికే అనేక విమర్శలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోలీసుని బ్లేమ్ చేస్తోంది. ఈ రోజు కూడా కొంతమంది ఏమంటున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి భద్రతని ఈ ప్రభుత్వం గాలికి వదిలేసింది, ఆయన కారు ముందు రోప్ పార్టీ పెట్టలేదు, అవి పెట్టలేదు, ఈ పెట్టలేదు అని వాళ్ళు విమర్శిస్తుంటే మరి నవ్వు వస్తుంది అనమాట.
Yes sir.
అసలు రోప్ పార్టీ కానీ పోలీసులను కానీ వీళ్ళు ఎక్కడ పట్టించుకుంటున్నారు? మిమ్మల్ని ఎన్ని వాహనాలు మీకు పర్మిషన్ ఇచ్చారు? మీరు ఎన్ని వాహనాల్లో బయలుదేరారు? మొదట వీళ్ళకి మూడు వాహనాల్లో వెళ్ళమని చెప్పారు. వంద మంది మాత్రమే ఆయన్ని తాడేపల్లి నుంచి బయలుదేరదీయమంటే మరి ఇవాళ మరి వందలాది వాహనాలు తాడేపల్లి నుంచి ఆయన ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం, వేల మందితో నడవటం, వెళ్ళేటప్పుడు అందరికీ మెసేజ్లు పంపటం, ఈ మార్గంలో సారు వస్తున్నారు, మీరంతా కూడా రోడ్ల మీదకి రండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ వైసీపీ కార్యకర్తలు ఏ ఊళ్ళోకి వస్తే ఆ ఊరు, ఏ నియోజకవర్గంలోకి వస్తే ఆ నియోజకవర్గంలో ప్రతి ఇన్ఛార్జి తన కార్యకర్తలందరికీ వాట్సాప్లో మెసేజ్లు పంపటం, అందరినీ రోడ్ల మీదకి గుమిగూడేలాగా చెయ్యడం, ఇదంతా ఏంటనమాట ఒక షోగా, ఒక బల ప్రదర్శన కాస్త చివరికి ఎలా మారింది?
Yes
ఇది చావు ప్రదర్శన, ఇది ఇది ఏంటంటే ఒక హత్యాకాండ ప్రదర్శనగా కనపడుతుంది.
yes sir.
దీన్ని ఏం చేయాలా? ఇది ఒక దమనకాండ ప్రదర్శన అక్కడ కనపడింది. ఒక మాజీ ముఖ్యమంత్రి కారు బాయ్నెట్ మీద ఎక్కి ఏ కార్యకర్తలన్నా డ్యాన్స్లు వేస్తారా?
Yes sir. అయితే ఆ ఇన్సిడెంట్ లో
జకీర్, ఇప్పుడు మీరు చూశారు, మీరు మీరు జకీర్, మీరు ఎన్నిసార్లు ఇంతమంది ముఖ్యమంత్రులు, చంద్రబాబు పర్యటనలు ఉంటాయి, ఆయన మాజీ ముఖ్యమంత్రిగా కానీ ప్రస్తుత ముఖ్యమంత్రిగా కానీ ఆయన ఎన్ని పర్యటనలకు వెళ్ళాడు?
ఎస్ సార్.
ఎవరన్నా ఒక కార్యకర్త తెలుగుదేశం ఆయన బాయ్నెట్ ఎక్కి ఆ కారు డ్యాన్సులు వేసాడా?
లేకపోతే పవన్ కళ్యాణ్, అతను ఒక పార్టీ అధ్యక్షుడు జనసేన, అతను మరి పర్యటిస్తుంటాడు.
లేదు సార్. ఎంత
ఏది గతంలో తిరిగాడు, ఆ వారాహి యాత్రలో తిరిగాడు. ఆ వెళ్తున్నప్పుడు ఎవరన్నా వారాహి ఆ వాహనం ఎక్కి డ్యాన్సులు వేశారా?
లేదు సార్. ఎస్
ఉంచి పోషించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ కార్యకర్తలను అలా అలా కార్యకర్తలను అలా కారు బాయినెట్ ఎక్కించి డ్యాన్సులు వేయమని ప్రేరేపించింది ఎవరు?
yes sir.
జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళంతా కూడా శిక్షార్హులే.
Yes sir.
వాళ్ళ సింగయ్య
అయితే అయితే ఇప్పుడు అక్కడ ఆ- ఆ వ్యక్తిని వెంటనే ఒకవేళ అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్కి తీసుకెళ్ళినట్టయితే బతికే ఛాన్సులు కూడా ఉన్నాయి. కానీ అలాంటి ప్రయత్నం చేయలేదని కూడా వినిపిస్తున్నాయి సార్. ఒకవేళ నిజంగా తీసుకెళ్ళినట్టయితే ఇప్పుడు ఆ వ్యక్తి బ్రతికి ఉండేవాళ్ళు అంటారా?
అంటే ఆ వ్యక్తిని కాపాడాలన్న ఉద్దేశం ఉంటే మీరు చెప్పింది జరుగుతుంది.
Yes
ఏది అతని పట్ల ఏమాత్రం కరుణ మరి దయ కనుకుంటే ఆ పని చేసేవాడు. వీళ్ళు రాక్షస మనస్తత్వంతో ఇంకా కరుణ ఎక్కడ ఉంటుంది, దయ ఎక్కడ ఉంటుంది? జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ అనిత, లేకపోతే ఆ మంత్రి సవిత, వీళ్ళు కూడా మరి ఏ గతంలో కూడా అనేక మంది మంత్రులు ఎమ్మెల్యేలు వెళ్తుంటే వాళ్ళ మార్గ మధ్యమంలో వాళ్ళ కార్లు కాదు వేరే కారు గుద్దుకుని గాయపడినా వీళ్ళు చూస్తే ఏం చేస్తారు?
yes
వాళ్ళు ఆగి వాళ్ళు కారు దిగి అసలు వాళ్ళ కారులో ఆ బాధితుడిని ఎక్కించి పంపించారు.
yes sir.
గతంలో అనేక చూసాం మనం, ఎమ్మెల్యేలు లేకపోతే మంత్రులు. అదేంటంటే అది ప్రజలకి ఒక ఒక సందేశం, ఒక సంకేతం. ఎందుకని ఇవాళ ఆ వ్యక్తి ప్రాణం కాపాడటం కన్నా నా పర్యటన గొప్పది కాదు.
Yes sir.
ఇప్పుడు దాన్ని ఏమంటారు, మీరు చెప్పినటువంటి ఆ సందర్భాన్ని గోల్డెన్ అవర్స్ అంటారు.
Yes sir.
ఆ గోల్డెన్ అవర్స్లో కొట్టుమిట్టాడుతుంటే ప్రాణం ఎవరైనా సరే, ఏది అసలు అతను ఎంత గొప్పవాడైనా సరే, అతను ఎంత సామాన్యుడైనా సరే, చేసే తక్షణ సహాయం అతన్ని ఆదుకోవటం, ఆ బాధితుడిని వెంటనే హాస్పిటల్కి పంపించటం, వన్ నాట్ ఎయిట్కి పిలిపించటం, ఇవేమీ లేకుండా అతనేమో అభివాదాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
Yes sir.
అంటే ఈయనకి సింగయ్యని కాపాడటం కన్నా కూడా అక్కడ ఆ రెంటపాళ్లలో ఆ బెట్టింగ్ వల్ల చనిపోయిన అతన్ని విగ్రహాన్ని ఆవిష్కరించడమే అతనికి ముఖ్యం అన్నమాట.
Yes sir. అయితే విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ కార్యకర్తకి ఇలా జరిగితే సో పరామర్శించడానికి కూడా వెళ్ళలేదు సార్. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు? ఈ సింగయ్య విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తాడా?
ఉమ్. ఇలా ఎంతమందిని ఎస్
ఆవిష్కరించమనండి. వెళ్ళి రేపొద్దున ఇంకో పది రోజుల తర్వాత పది రోజుల తర్వాత వెళ్ళండి, మళ్ళీ వచ్చే సంవత్సరం జకీర్ సింగయ్య విగ్రహావిష్కరణ బై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని నువ్వు మళ్ళా వీడియో చేస్తావా?
సార్.
ఎస్ సార్, అయితే అసలుకి నిజంగా ఒక వన్ ఇయర్ అయిపోయిన పరామర్శించడానికి విగ్రహావిష్కరణకి ఇప్పుడు వెళ్ళారంటే ఇక ఈయన్ని కూడా ఇంకొక వన్ ఇయర్ మళ్ళీ పరామర్శించడానికి వస్తారనుకోవచ్చు.
అంటే అతను సత్తెనపల్లిలో ఇంకొకటి చనిపోయాడు. ఏంటి, ఊపిరాడక ఆ జనము, ఈ ఈ ఉన్మాదము, ఈ వికృత కేళి, ఆ డాన్సులు, అది తట్టుకోలేక అక్కడ ఉకిరి బిక్కిరి అయిపోయి బయటకు వచ్చేసి అతను షాప్ దగ్గర కూర్చుని ఒక అతను ఏమైపోయాడు, ఢామ్ అని పడిపోయి చనిపోయాడు.
Yes sir. Yes sir. Yes sir, ఇప్పుడు అట్లనే
అంటే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు.
ఎస్ సార్, కొద్ది రోజుల క్రితం అల్లు అర్జున్ గారి థియేటర్ దగ్గర ఏదైతే ఇట్లానే ఒక ఇష్యూ జరిగి అల్లు అర్జున్ గారిని జైలుకి తీసుకెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైలుకి పంపించే అవకాశాలు ఏమైనా ఉంటాయా సార్? చూడొచ్చా?
అంటే అల్లు అర్జున్ ఇన్సిడెంట్ ఇది ఒకటిగా చూడకూడదు మనం.
ఎస్, అది
ఎందుకంటే అల్లు అర్జున్ అదేంటి, ఆయన ఆయన కారు కింద పడలేదు.
అవును.
అల్లు అర్జున్ థియేటర్లోకి వెళ్ళిపోయారు.
Yes sir.
థియేటర్లో నుంచి బయటకు వస్తున్నాడు, అక్కడ తొక్కిసలాట, విపరీతంగా గుమిగూడారు జనం.
Yes.
అదేంటది, స్టాంపేడ్. ఏది తొక్కిసలాటలో మృతి చెందారు ఒక తల్లి, ఒక కొడుకు, ఆయన అభిమానులే.
Yes sir.
ఇవాళ మరేంటి, ఆ దీనికే తెలంగాణ ప్రభుత్వం అతను అరెస్ట్ చేసింది. ఎవరిని? అల్లు అర్జున్. అతని పైన one not four, one not five ఆ సెక్షన్లు కూడా పెట్టింది, జైలుకి పంపింది.
Yes.
ఇక్కడ ఇదేంటి, అది తొక్కిసలాటలో మృతి.
Yes sir.
ఇదేంటి, ఇది మాత్రం ఇది మర్డర్. ఇదేంటి, ఇది హత్య.
Yes sir.
ఇది ఇది తన కారు కింద పడ్డాడు, ఆయనేమో పైనేమో అభివాదం చేస్తున్నాడు. కనీసం ఆ డ్రైవర్ మరి అతను కూడా కారాపాలి, సార్ దిగండి అని చెప్పాలి, వెంటనే అతను లాగాలి, లాగి అతనికి ఏదో ప్రాథమిక చికిత్స అందించాలి, వేరే వాహనంలో పంపించాలి.
Yes.
అతనికి ఆ గోల్డెన్ అవర్స్లో నువ్వు గనక చికిత్స అంది ఉన్నట్లయితే బతికేవాడు.
Yes sir, అవును.
నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏ టూ కాదు, ఈ ఈ ఈ కేసులో ఆయన్నే ఏ వన్గా పెట్టాలి, ఆ డ్రైవర్ని ఏ టూగా పెట్టాలి.
Okay.
మరి డ్రైవర్ను కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారన్నారు. ఆ డ్రైవర్ ఇచ్చే వాంగ్మూలం ఎలా ఉంటుందో కూడా చూడాలి. ఏమంటే బహుశా జనరల్గా ఎప్పుడైనా ఎవరైనా ఏమంటారు, డ్రైవర్కి అలాంటి రాక్షస మనస్తత్వం ఉండదని మనం అనుకోం. అతను బహుశా సార్ మరి వెంటనే ఇతను తీసుకెళ్దాం, ఇతన్ని ఏదో పంపిద్దామనే చెప్పుంటాడు.
Yes.
కానీ జగన్మోహన్ రెడ్డి బ్లంట్గా రిజెక్ట్ చేసి అతను ముందుకు వెళ్ళిపోయాడా? ఇక్కడ ఈ రాక్షస ప్రవృత్తి మరోసారి జగన్మోహన్ రెడ్డి క్రూరత్వం ఇవాళ సింగయ్య మరణం ద్వారా బయటపడింది. ప్రజలు కూడా ఇవాళ చైతన్యవంతులు కావాలి.
Yes.
ఏది అసలు ఎవరు ఇలాంటి నాయకులు భవిష్యత్తులో ఇక రాకూడదు కూడా. జగన్మోహన్ రెడ్డి యొక్క అసలు నైజం, అతని నిజ స్వరూపాన్ని ఈ సింగయ్య ఈ ఘటన మరోసారి రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకెళ్ళింది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి.
అక్కడ ఉన్నటువంటి ఎస్పీ వెంటనే దీనిపైన త్రీ not seven కట్టాలి. ఏది మర్డర్ కేసు కింద దీన్ని పరిగణించాలి. దీంట్లో మరి జగన్మోహన్ రెడ్డిని తక్షణమే అరెస్ట్ చేయాలి. అటు త్రీ not four, ఇటు three not five, ఆ త్రీ not four ఏ, లేకపోతే ఈ త్రీ not seven, ఇది ఇటు చూసినా ఏ సెక్షన్ చూసినా కూడా ఐదేళ్ల నుంచి ఏడేళ్లు పదేళ్లు యావజ్జీవ సెక్షన్లు పడేటటువంటి సెక్షన్లు ఇవి అన్నమాట.
Yes sir.
ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మరి అరెస్ట్ చేసేటటువంటి ధైర్యం ఈ ప్రభుత్వం చూపిస్తుందా?
Yes sir.
ఆ సాహసానికి మరి అక్కడి ఎస్పీ మరి ప్రదర్శించగలడా? చూడాలి ఏం చేస్తారు.
Yes sir. Okay sir, thank you.